హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
నేను ఇవాళ చేయబోతున్నాను జస్ట్ పావు కిలో కైమాతోటి మెంతి కూర keema. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఏం జరిగినా ఈ 2 టేబుల్ స్పూన్స్లోనే జరుగుద్ది. ఒకటే ఒక్క ఉల్లిగడ్డ మీడియం సైజ్, చిన్న ముక్కలు, పోపులు గీపులు ఏం లేవు. ఉల్లిపాయ వేసిన వెంటనే 4 కట్టల చిన్న మొక్క మెంతి కూర. పెద్దది వేసుకుంటే ఒకటి వేసుకోండి, కొంచెం మీడియం సైజ్ వేస్తే 2 లేదా 3 చూసేసుకోండి. ఇంత ఉండాలి. ఉల్లిపాయకి డబుల్ మెంతికూర ఉండాలి. అమ్మాయ కరెక్ట్ చెప్పాను. ఇప్పుడు రెసిపీనే మెంతికూర keema fry, చాలా చాలా బాగుంటుంది. వేగనివ్వండి మెంతికూరని ఉల్లిగడ్డని కొంచెం వేగనివ్వండి. మామూలుగా నేను ఇంత టైం ఇవ్వను, కానీ మెంతికూర ఉంది కాబట్టి ఇవ్వాలి ఆ టైం, లేకపోతే మనకి చేదు వస్తుంది. చూసారా, లైట్ కలర్ వచ్చింది, మెంతికూర వేగింది తెలుస్తుంది, అలాగని మాడలేదు. ఉల్లిపాయ కూడా వేగింది, కలర్ ఇంకా చేంజ్ అవ్వటం స్టార్ట్ చేయలేదు. ఈ టైంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూను, దాని మీద కొంచెం కడిగి వార్చుకున్న కీమాని నీళ్ళు లేకుండా చూసి వేసేయండి. దీంతో కొంచెం కరివేపాకు ఉంది, అది కూడా వేసేసి. వేయాలని రూల్ ఏం లేదు, జస్ట్ ఇది ఉడకటానికి చాలా టైం పడుతుంది, ఒక 20-25 నిమిషాలు పడుతుంది. మామూలుగా మటన్ అయితే 45 నిమిషాలు పడుతుంది. ఇది కైమా లేతగానే ఉంది కాబట్టి ఒక 20-25 నిమిషాల పైన పడుతుంది. నేను మంచిగా ముందు ఇలాగే సిమ్ చేసి మూత పెట్టేస్తున్నా, మంచిగా ఉడకనిస్తాను దాన్ని. చలో ఒక 5-6 నిమిషాలు మాత్రం ఇలాగే ఉడకనిస్తా. మెంతి కూర టేస్ట్ నాకు కీమాలోకి సింక్ అవ్వాలి. సో ఒక 6-7 నిమిషాలు అయింది, అప్పుడే ఆయిల్ వదిలిపెట్టేస్తుంది చూడండి. కారం అంటిన స్పూన్తో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. మీరు కూడా అలాగే చేయండి. నేనేం చెప్తాను, తూచా తప్పకుండా చేయండి అంటాను. చాలా మంచిగా వేగటం అప్పుడే స్టార్ట్ అయింది. keema ఉడుకుతుంది కూడా, అది కూడా ఎలా ఉడుకుతుంది, the original టేస్ట్తో ఉడుకుతుంది. ఇదిగోండి ఒక 2 టమాటాలు, కొంచెం పెద్ద సైజ్ టమాటాలు వేసేసిన. అండ్ ఇప్పుడు వేస్తున్నా పసుపు పావు టీ స్పూన్. అటు ఇటు చేసి ఒక చుక్క నీళ్ళు పోయకుండా keema ఫ్రై చేస్తా ఉడకబెట్టి. ఇప్పటికి ఒక దాదాపు 15 నిమిషాల నుంచి ఉడుకుతుంది. సో టమాటాలతో పాటు ఇంకొక 7-8 నిమిషాలు ఉడకనిద్దాం. ఫ్రైయింగ్ టెక్స్చర్ వచ్చేసిందో. ఇప్పుడు మనం అన్నీ వేసుకునే సమయం ఆసన్నమైంది. మనం మెయిన్ ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ క్యారెట్. ఆ చేదుని ఈ లైట్ స్వీట్నెస్ కాంపన్సేట్ చేస్తుంది, టేస్ట్ అదిరిపోతుంది. కర్రీ రుచితో పాటు క్వాంటిటీ, మనం పావు కిలో కర్రీ చేసామన్న ఇది ఉండదు. అండ్ దీంతో పాటు ఉంటే ఒక్క క్యాప్సికమ్ వేయండి, బాగుంటుంది. ఫ్రై అవుతా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు 1 by 1 మనకు కావాల్సినవన్నీ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వచ్చి ఇంకా మిగిలింది మన ఉప్పు, ఇదిగోండి ఇప్పుడు మిగతా ఉప్పు వేస్తున్నాం. హాఫ్ టీ స్పూన్ వేసినాము, ఇప్పుడు ముప్పావు టీ స్పూన్ వేస్తున్నాం. క్యారెట్ ఒక 2-3 మినిట్స్లో ఉడికిపోతుందండి ఆ సైజులో. అది లేత క్యారెట్లు తురిమాం కాబట్టి జస్ట్ 2-3 మినిట్స్ అంతే. అలా ఉడికితేనే బాగుంటుంది. జస్ట్ ఒక 30-40 సెకండ్స్ పెడతాం మూత అంతే, ఎక్కువసేపు పెట్టను. పచ్చిమిర్చి కారమే ఫస్ట్ తగిలిచ్చినాం, బాగుంటుంది కర్రీ.
చాలు, 1 మినిట్ అయింది. ఇప్పుడు కొంచెం హైలో పెట్టేసిన. కూర మొత్తం ఉడికిపోయిందండి, keema ఉడికిపోయింది, టమాటా వేసినట్టు కూడా తెలియట్లేదు చూడండి. క్యారెట్ ఉడికిపోయింది, 2-3 నిమిషాలు ఉడికిపోద్దని చెప్పాను కదా. ధనియాల పొడి 1 టీ స్పూన్కి కొంచెం తక్కువ, జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్. మెంతి కూర వేయని వాళ్ళు జీలకర్ర మెంతుల పొడి వేయండి. గరం మసాలా లవంగా చెక్క యాలక్క మేజర్ ఉంటాయి అంతే, మంచిగా వేయించి ఫ్రై చేసింది. ఇప్పుడు కారం, మీరు ఎంత తింటారో అంత కారం. నేను 2 టీ స్పూన్స్ వేస్తా, చాలు నాకు. ఇది మాడటం ఎందుకని సిమ్ చేస్తున్నా, ఇట్లా ఒద్దిగ్గా కర్రీలాగా ఉంటేనే బాగుంటుందని. అండ్ ఇదిగోండి ఎండు కొబ్బరి పొడి, ఇది కొత్తిమీర. ఈ కారము మసాలాలు ఎండు కొబ్బరి ఇవన్నీ వేసినాక 1.5 మ్యాక్సిమం 2 మినిట్స్ ఉంచండి అంతే, కట్టేయటమే కర్రీ. ఖతమండి, కట్టేసిన స్టవ్, ఇంకా తీసి పెట్టుకొని తినుడే మిగిలింది మనం. keema మెంతి కూర ఫ్రై.